చేస్తున్నాం. మరి సమయంలో అంజూరపు చెట్టును గురించి గత దినం మనం ఎంతగానో నేర్చుకుని ఉన్నాం. మరికొద్ది నిమిషాలు అంజూరపు చెట్టును గురించి మనం ధ్యానం చేయాలని నేనెంతో ఆశపడుతూ ఉన్నా. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, న్యాయాధిపతుల గ్రంథములో మరి అక్కడ 4 చెట్లను మనం చూస్తూ ఉన్నాం. ఒక చెట్టు ఒలీవల చెట్టు, రెండవది అంజూరపు చెట్టు, మూడవది ద్రాక్ష చెట్టు, నాలుగవది ముండ్ల చెట్టు. ఈ 4 రకాలైనటువంటి చెట్లను గురించి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఆ చెట్ల దగ్గరికి చెట్లన్నీ కలిసి వెళ్ళి ఒలీవ చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఏమని అడుగుతూ ఉన్నాయంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మా మీద రాజుగా ఉండమని ఒలీవ చెట్టుని చెట్లన్నీ కలిసి వెళ్ళి అడిగినాయి. అయితే ఒలీవల చెట్టు ఏమంటుందంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ నా తైలమును ఈయక మాని నేను మీ మీద రాజుగా ఉండవలెనా, నేను ఉండను అని ఒలీవ చెట్టు చెబుతా ఉంది. ఇక్కడ చూసినప్పుడు ఒలీవ చెట్టు రాజుగా ఉండుటకు, ఏలుబడి చేయుటకు ఇష్టపడటలా. అది ఒలీవల తైలము ఇచ్చేటువంటి ఒలీవ చెట్టు ఏం చేస్తుందంటే, దేవుని యొక్క మందిరములో అది నిత్యము వెలిగేటువంటి ప్రదీపము వలె ఉండే చెట్టుగా ఉన్నది. కాబట్టి ఆ చెట్టు ఒలీవల యొక్క చెట్టు తైలమునిస్తూ ఉంటుంది. దేవుని యొక్క మందిరములో వెలుగునిచ్చేటువంటి తైలాన్ని ఇస్తూ ఉంటుంది. అందుకనే ఈయన తైలముని ఇవ్వక మాని నేను రాజుగా ఉండలేను అని చెప్పుద్ది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ద్రాక్ష చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు మానవులను దేవుని యొక్క మానవులు దేవుని యొక్క దూతలు ఆనందపరిచేటువంటి యొక్క ద్రాక్షారసమును ఇవ్వక నేను మానుదునా, నేను కూడా రాజుగా చేయలేను అని ఒలీవల చెట్టు, అదే ద్రాక్ష చెట్టు కూడా చెబుతూ ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినప్పుడు అంజూరపు చెట్టు దగ్గరికి మమ్మల్ని ఏలుము అని ఈ చెట్లన్నీ కలిసి వచ్చి అంజూరపు చెట్టును అడుగుతాయి. అంజూరపు చెట్టు ఏమంటుందంటే, అంజూరపు చెట్టు నేను మాధుర్యమునిచ్చేటువంటి చెట్టును, నేను ఇలా మాధుర్యముని ఇవ్వక మీ మీద రాజుగా ఉండి అటు ఇటు తిరగాల? నో, నేను రాజుగా ఉండలేను. ఎందుకంటే అంజూరపు చెట్టు ఏమిస్తుందంటే మాధుర్యమునిస్తూ ఉంటుంది. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు, ఆ చెట్టు దగ్గర మనం కూర్చున్నప్పుడు, ఆ చెట్టు నీడలో మనం ఉన్నప్పుడు ఆ యొక్క అంజూరపు చెట్టు ఆదరణ కలుగజేస్తుంది ప్రజలకు. ఆ యొక్క అంజూరపు చెట్టు దగ్గర కూర్చున్నప్పుడు ఎంతో సంతోషము, ఆనందము కలుగుతూ ఉంటుంది. ఈ అంజూరపు చెట్టు నేను మాధుర్యాన్ని ఇస్తాను, ఆ మాధుర్యం ఇవ్వటం మాని మీ మీద నేను పెత్తనము చేసుకుంటూ రాజుగా ఉండలేను, కాబట్టి నా వల్ల కాదు అని అంజూరపు చెట్టు కూడా చెబుతుంది. చూడండి, ఒలివ చెట్టు చూసినప్పుడు ఒలివ చెట్టు కాదంది, ద్రాక్ష చెట్టు చూసినప్పుడు ద్రాక్ష చెట్టు కాదంది, మరి అంజూరపు చెట్టును చూసినప్పుడు అంజూరపు చెట్టు కూడా కాదు అని చెప్తా ఉంటుంది. అయితే చివరిగా ముండ్ల చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ముండ్ల చెట్టు ఏమంటుందంటే, నేను మీ మీద రాజుగా చేస్తాను సరే, మీరందరూ కూడా నాకు లోబడి ఉండాలా, లేకపోతే నాలో నుండి అగ్ని బయలుదేరి మీ అందరినీ కూడా దహించేస్తాను అని ముండ్ల చెట్టు చెప్పుద్ది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నీకే చెట్టు నీడ కావాలి? ఏ చెట్టు నీ యొక్క ఆదరణ నీకు కావాలి? ముండ్ల చెట్టు దగ్గరికి నీ వెళ్ళి అడుగుతావా, లేదా నీవు అంజూరపు చెట్టు నీడలో చెట్టు యొక్క ఆదరణ నీకు కావాలా? ప్రియా దేవుని బిడ్డలారా, చూసినప్పుడు అంజూరపు చెట్టు దగ్గరే మనం ఉండాలి, అంజూరపు చెట్టు యొక్క నీడలో మనం ఉండాలి. ఎందుకంటే దేవుని యొక్క సేవకుడు చెబుతూ ఉన్నాడు, అయ్యా ఈ యొక్క సంవత్సరము ఈ అంజూరపు చెట్టును చూద్దాం, ఒకవేళ ఇది ఫలించినా సరే ఫలించకపోతే నరికి వేద్దాం అంటున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, అంజూరపు చెట్టు వలె నువ్వు ఫలించకి, నీ విన్న వాక్యం విని నీ వాక్యము ద్వారా నీ జీవితాన్ని మార్చుకొని నీవు ఫలించి దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడాలని చెబుతూ ఉన్నది దేవుని వాక్యం. నీవు ముండ్ల పొద దగ్గర ఉంటావా, అంజూరపు పొద దగ్గర ఉంటావా, అంజూరపు చెట్టు దగ్గర ఉంటావా? అంజూరపు చెట్టు దగ్గర ఉంటే నీవు ఆశీర్వదించబడతావు, నీకు మంచి వైద్యము కలుగుద్ది, నీకు ఆరోగ్యము కలుగుద్ది. అదే ముండ్ల చెట్టు దగ్గరికి వెళితే నిన్ను ఆ ముండ్ల చెట్టు ఏం చేస్తుందంటే దహించేస్తుంది, కాల్చి వేస్తుంది. అందుకనే ప్రభు ఏమంటున్నాడంటే, అయ్యో మీరు మంచి ఫలములు ఫలించని ఎడల, ఇదిగో గొడ్డలి చెట్టు వేరుగా ఉన్నది, మంచి ఫలములు ఫలించని ఎడల ఏం చేస్తుందంట, నరికి వేసి ఏం చేస్తాడంట, కాల్చి వేయబడతారని దేవుని వాక్యం చెబుతా ఉంది. నీవు దేవుని వాక్యం దగ్గరకు వచ్చి దేవుని వాక్యం విని దేవుని వాక్య ప్రకారంగా నీవు జీవించి వాక్యానుసారమైనటువంటి బ్రతుకును నీవు బ్రతికినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నువ్వు ముండ్ల చెట్టు దగ్గరికి వెళ్ళొద్దు. ముండ్ల చెట్టుకి వెళితే ముండ్లు ఎవరన్నా ముండ్ల చెట్టు దగ్గరికి వెళ్తారా, కోరుకుంటారా మా మీద అధికారిగా ఉండమని? ఎవరు కోరుకోరు.
కాబట్టి నీవు కూడా ఏ ఏ విషయంలో దేవుని యొక్క సన్నిధిలో ఆ యొక్క ముండ్ల చెట్టు దగ్గరికి వెళ్ళకుండా అంజూరపు చెట్టు దగ్గర ఉండి అంజూరపు యొక్క ఫలములను ఫలిస్తూ నీవు దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడాలని దేవుడు ఎంతగానో నిన్ను కోరుకుంటూ ఉన్నాడు. ఆమేన్. Praise the Lord. Hallelujah.